నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం.
జ్యోతిష్య శాస్త్రం ఒక అద్భుతం. వేదాంగమైన జ్యోతిష్య శాస్త్రం అనేటువంటిది మానవ జీవన గమనానికి ఒక వరం. జ్యోతిష్య శాస్త్రం నీ జీవితంలో వెలుగు నింపే ఒక భాష. ఆ భాష నీకు అర్థమైతే ప్రకృతి నీతో మాట్లాడుతుంది.
అస్ట్రాలజీ నేర్చుకోవాలి అనుకునే వారికి అద్భుత అవకాశం. మురళీధర శర్మ గారి అస్ట్రాలజీ క్లాసెస్ అతి త్వరలో మొదలు కాబోతున్నాయి. హండ్రెడ్ పర్సెంట్ జాబ్ గ్యారంటీ. వివరాల కొరకు సంప్రదించండి. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష పండితులు, అమ్మవారి సేవకులు, దత్త గణపతి ఉపాసకులు మురళీధర శర్మ గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. మురళి గారు నమస్కారం అండి.
మహాదేవ శ్రీమాత్రే నమః.
శనికి సంబంధించినటువంటి ఇబ్బందుల్ని ఫేస్ చేస్తున్నాము అని చెప్పేవాళ్ళు చాలా మంది ఉంటారు. జనరల్ గా మనం చూస్తుంటాం. అయితే ఆ కొన్ని కొన్ని కొంతమందికి మరి జాతకాలు ఉండవు, ఎందువలన పనులు అవ్వట్లేదో, ఎందువలన స్టాగ్నెంట్ అయిపోయిందో లైఫ్ మాకు అర్థం కావట్లేదండి అని చెప్తారు.
అవును,
అది ఎంతో కొంత shani ఇంపాక్ట్ అనేది ఎంతో కొంత ఏంటి చాలా వరకు ఉంటుంది shani ఇంపాక్ట్.
అవును,
ఎందుకంటే డిలే అనేది లైఫ్లో ఉంటుంది. అది ఎక్స్పీరియన్స్తో మాత్రమే మనం చెప్పగలం.
అవును,
అట్లా ఏముండదు అని వేగ్గా చెప్పడానికి లేదు. shani డెఫినెట్గా ఆపుతాడు. ఎందుకంటే అదేదో మనల్ని హింసించేయాలని కాదు, లైఫ్ అంటే ఏంటో తెలియాలి అని.
అవును.
డెఫినెట్గా ఆయన చేసేటటువంటి మేలు గుణపాఠం ఖచ్చితంగా.
ఒక గుణపాఠం
ఆయన చేసే మేలు ఏ గ్రహం చేయదు అని చెప్పటంలో ఎటువంటి అతిశయోక్తి లేదు.
చేయదు హండ్రెడ్ పర్సెంట్.
లైఫ్ని చూపించేస్తారు అంతే. ఇదిరా లైఫ్ అంటే, వీళ్ళతో ఇలా ఉండు, వీళ్ళతో అలా ఉండు, రైట్ అని. ఇట్లా స్టాగ్నెంట్ అయిపోయింది, బ్లాక్
ఇచ్చినా అట్లనే ఉంటుంది. టాప్ పొజిషన్లో ఇచ్చేస్తాడు. దాన్ని మనం అర్థం చేసుకొని ముందుకు వెళ్ళాలి.
ఇచ్చిన అంతే, కరెక్ట్.
ఇక ఇక నాకు వచ్చేసింది ఇక ఇంతే అనుకుంటే తప్పు, మళ్ళీ పెడలని కింద పడేస్తాడు. ఇప్పుడు ఇంతే కాదు కదా, అయ్యో ఇవాళ మనం హ్యాపీగా కారులో ప్రయాణం చేస్తున్నాం, ఇవాళ ఇలా రోజు చేయలేం కదా, ఏదో ఒక రోజు రెండు రోజులు అంతే. ఇది కూడా నాలుగు రూపాయలు కనబడ్డాయి ఏదో అనుకుంటే ఇక ఇంతే, ఇక ఇది అమ్మాయ్యా అనుకునడం కూడా తప్పు.
తప్పు. ఎప్పుడు ఎలా ఉంటుందో లైఫ్ తెలియదు. ఏదైనా చేయగలడు ఆయన. మీరు అన్నట్టుగా ఇస్తే మళ్ళీ దాన్ని ఇంకెవరు టచ్ చేయలేరు.
అట్లా
ఇంకా అది డౌన్ ఫాల్ అనేది ఉండదు ఆయన గనక ఇవ్వడం మొదలు పెడితే.
ఉండదు, ఉండదు.
ఆయన అనుగ్రహాన్ని పొందాలి, ఆయనకు నచ్చినట్టుగా మనం బిహేవ్ చేయాలి, రైట్. అయితే ఈయన ఒకవేళ అష్టమ శని కానీ, అర్ధాష్టమ శని కానీ, ఏల్నాటి శని కానీ, శని మహర్దశ కానీ, శని అంతర్దశలు కానీ డెఫినెట్గా మనల్ని ఇంపాక్ట్ చేస్తూ ఉంటాయి. కాబట్టి ఆయన అనుగ్రహాన్ని పొందటం కోసం మంచి రెమెడీ ఏదైనా చెప్తారండి. అయితే దీంట్లో ఇంకొక పాయింట్ అండి, డబ్బులు కూడా ఆగిపోవటం కూడా shani రూల్ చేస్తూ ఉంటారా?
అవును, అలా ఆఫ్ సడన్గా ఆగిపోవడం కానీ, సడన్గా మనకి ఎవరైనా పని అంటే ఇక చేయి దాకా వచ్చి జారిపోవడం కానీ, ఇక మీకు ఎందుకు రేపు వచ్చేసి మీరు ఈ పని చేసుకోండి అన్న కూడా తీరా సమయానికి అక్కడికి వెళ్ళిన తర్వాత అయ్యో మీకు రమ్మన్నారా మరి ఒక రెండు రోజులు ఆగండి అని డిలే అవ్వడం కానీ, కరెక్ట్గా హ్యాపీగా ఉండే మూమెంట్లో ఏదో డౌన్ఫాల్ అవ్వడం కానీ, ఇలాంటి చాలా పనులు ఇలాంటి సంబంధించినవి.
సడన్ గా మనం
విషయం ఏమిటి అంటే ఇప్పుడు ముఖ్యంగా కూడా శని భగవానుడు జాతక చక్రంలో ఎక్కడున్నాడో మనకు తెలియాలి. ఇప్పుడు రెమెడీస్ అయితే చాలా ఉంటాయి, చాలా చెప్పవచ్చు. ముఖ్యంగా మనము ఎస్పెషల్లీ శనికి సంబంధించే ఆంజనేయ స్వామి, పంచముఖ ఆంజనేయ స్వామి యొక్క లాకెట్ కూడా ఇవ్వడం జరిగింది. మోస్ట్ పవర్ఫుల్ అది. అది ఎలాంటిది అంటే అది ఇప్పుడు దానికి సంబంధించి ఇది ఎన్ని గ్రాములు, ఇది ఎట్లా ఉంది, ఆంజనేయ స్వామి కూర్చొని ఉన్నాడా నిలబడి ఉన్నాడా అనే క్వశ్చన్లు కూడా అడుగుతున్నారు. బాబు పరిస్థితి మీకు బాగాలేదు, శనికి సంబంధించింది వర్క్స్ పెండింగ్ అవుతూ ఉండడము, ముందుకు వెళ్ళి వెళ్ళక ఆల్ ఆఫ్ సడన్గా ఆగిపోవడము కావచ్చును, రొటీన్గా రెగ్యులర్గా వచ్చేటువంటి ఇన్కము స్ట్రక్ అవ్వడం కావచ్చును, కొత్త సమస్య ఏమైనా క్రియేట్ అవ్వడము, ఇలాంటి వాటికి శనికి సంబంధించింది. ఇక
దానికి అది హోమం చేసి దానికి రకరకాల హోమాలు కానీ దానికి చేయాల్సినటువంటి విధి విధానాలు.
జపం చేసి మీకు ఇచ్చేటువంటిది అది.
యా,
ఇక ఇది ఇది ఎంత ఉంటాడు స్వామివారు, ఎన్ని గ్రాములు ఉంటాడు?
గ్రాములు కాదు కదా ఇక్కడ ఇంపార్టెంట్, ఆయన దానికి చేసిన హోమం ఇంపార్టెంట్.
మరి భగవంతుని అనుగ్రహము కావాలి, మనం చేసినటువంటి హోమము, ఆ యొక్క జప సంబంధిత విషయము
అప్పుడు కూడా మీరు చెప్పారు వీడియోస్లో, నాకు బాగా గుర్తుంది. ఒకవేళ మీకు నిజంగానే లాకెట్ కొనుక్కోవాలని అనుకుంటే మీకు ఏ గోల్డ్ షాప్లో అయినా దొరికిపోతుంది, హ్యాపీగా వేసేసుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు, మీరు అలా తీసుకోండి అని కూడా చెప్పారు.
దొరికిపోతుంది. వెళ్ళి హ్యాపీగా తీసుకోవచ్చు, కళ్ళు మూసుకొని తీసుకోవచ్చు. ఖచ్చితంగా తీసుకోండి, కాల్ చేయాల్సినటువంటి అవసరం లేదు.
అవసరం కూడా లేదు. యా,
విషయం ఏమిటి ఇప్పుడు ఇక్కడ ఈ టాపిక్ ఎందుకు వచ్చింది అంటే, ఇప్పుడు శనికి సంబంధించినటువంటి విషయంలో ఈశాన్య మూలలో మనము ఒక వస్తువును పెట్టేటువంటి పరిస్థితి ఉంది ఇక్కడ. దానికోసము అది కూడా సిల్వర్కు సంబంధించింది. ఇదేం మనం ఇవ్వడం లేదు, మీరు ఎక్కడైనా కొనుక్కోండి, విన్నారా?
మీకు మీరే కొనుక్కోవచ్చు.
కానీ ఎందుకు అంటే ఇక్కడ ప్రకృతి చూడండి మంచిగా ఎట్లా కలిపిందో. సిల్వరు అంటే ఏంది అంటే శనికి సంబంధించింది కనుక ఇప్పుడు నేను ఎక్కువ ఎవరికైనా శని పీరియడ్లో ఉండేటువంటి వారికి సిల్వర్ చైన్స్ కానీ, సిల్వర్ బ్రాస్లెట్స్ కానీ, లేదా గణపతికి సంబంధించిన నా దగ్గర సపరేట్ డై ఉంది ఒకటి మంచిది, ఆ గణపతికి సంబంధించినటువంటి డైతో ఉంగరం, ఉంగరం వేలికి వెండిలో చేయించిస్తా.
ఓకే, ఉంగరం.
ఇచ్చి దీంతో పాటుగా కొన్ని వస్తువులు ఇస్తాను. ఎప్పుడైతే డబ్బులు వచ్చాయో అది ఆ వస్తువు దగ్గర పెట్టేసేయండి అని చెప్పి చెప్తాను. ఖచ్చితంగా విత్ ఇన్ ఫార్టీ వన్ డేస్లోనే వారికి రిజల్ట్ కనబడుతుంది. ఎందుకంటే వెండిని మనం ధరించడం వల్ల శని సంబంధించినటువంటి కొంత దోషాలు అనేటువంటివి తొలగిపోతాయి.
ఓకే,
ఇందులో పంచముఖ ఆంజనేయ స్వామి అంటేనే శనికి ఎంతో కొంత భయం ఉంటుంది. ఆంజనేయ స్వామి అంటే తనకు మాట ఇచ్చాడు కనుక అది మనం ఒంటి మీద ధరించడం వల్ల మంచి రిజల్ట్ ఉంటుంది.
డెఫినెట్.
అయితే ఇక్కడ ఒక ఫిష్ అంటే చేప, వెండితో చేసినటువంటి ఒక ఫిష్ ఐడల్ ఏదైతే ఉంటుందో దానిని మీరు ఈశాన్య మూల పెట్టాలి. చక్కగా కూడా ఈశాన్య మూలలో మీరు అది ఒక రూఫ్ కట్టి తగిలేస్తారా లేదా ఒక బౌల్లో పెడతారా మీ ఇష్టం.
ఒక ప్లేట్లో
తాబేలు ఉంగరంలాగా ఈ యొక్క ఫిష్ వెండిది చేయించేసి చక్కగా కూడా ఇంత పొడుగు ఉండేటువంటిది, చక్కగా మంచిగా ఫిష్ ఆకారంలో ఉండేటువంటిది, అద్భుతంగా ఉండేది మీరు ఆ యొక్క ఈశాన్య మూలలో పెట్టేటువంటి ప్రయత్నం చేయండి.
ఈశాన్యం జనరల్గా దేవుడి గది ఉంటుంది కాబట్టి చేస్తే
అవును, ఖచ్చితంగా ఇప్పుడు ఏవైతే బ్లాకేజెస్ ఉన్నాయో మనం చెప్పినటువంటివి, అనుకున్న పనులు కానీ, అష్టమ శని కానీ, అర్ధాష్టమ శని కానీ ఉండేటువంటి వారికి ఖచ్చితంగా అద్భుతమైనటువంటి ఫలితం ఉంటుంది ఇక్కడ. అయితే ఎవరెవరి జాతకంలో శని భగవానుడు ఏ ఏ స్థానంలో ఉంటే అలాంటి రిజల్ట్ వస్తుంది. ఇప్పుడు ఎగ్జాంపుల్ లగ్నాతు నీచబడి ఉన్నాడు, శని సంబంధిత ఇబ్బందులు ఉంటాయి. శని లగ్నాతు నీచబడి ఉన్న, శని పన్నెండో భావంలో ఉన్న వీరికి నోస్ రిలేటెడ్ కానీ, శ్వాసకు సంబంధించింది కానీ హెల్త్ రిలేటెడ్ ఇష్యూస్ వస్తాయి. పన్నెండులో ఉంటే విదేశీ ప్రయాణం కానీ, విదేశీ ప్రయాణంలో ఆటంకాలు కానీ, విదేశంలో ఉండేటువంటి వారికి కొంత హెల్త్ ఇష్యూస్ రావడం కానీ ఇలాంటివి ఉండే పరిస్థితులు ఉంటాయి. ఇక రెండో భావంలో శని భగవానుడు ఉంటే రావాల్సిన ధనం, ధనానికి సంబంధించింది.
డిలే
ఈ మూడో భావంలో ఉంటే తల్లికి హెల్త్ ఇష్యూస్ రావడము ఆ పీరియడ్లో, లేదా సమాజంలో కొంత బ్యాడ్ నేమ్ రావడము, గుడ్ నేము బ్యాడ్ నేమ్ అది ఉండే స్థానాన్ని బట్టి, ఉండే మన లగ్నాన్ని బట్టి. ఇట్లా నాలుగో ఇంట్లో శని భగవానుడు ఉంటే సెకండ్ హ్యాండ్ ఇల్లు కొనుక్కునే పరిస్థితి ఉంటుంది. సెకండ్ హ్యాండ్ ఆ టైంలో పాత ఇల్లు కొని దాన్ని రిపేర్ చేయించే పరిస్థితి ఉంటుంది, లేదా ఎప్పుడు రిపేర్లకే పైసలు ఖర్చు పెడుతుంటారు.
అయ్యయ్యో అరే అరే
నాలుగో స్థానంలో శని భగవానుడు నీచబడితే ఇంకా అందులో కేతువు కానీ రాహు కానీ తోడుంటే ఎవరిదో ముస్లిం వారిది కానీ, లేదా ఎవరిదో ఇల్లు తీసుకోవడం కానీ, ఆ సరౌండింగ్లో ఇల్లు తీసుకొని ఉండడం కానీ ఇలాంటి పరిస్థితులు ఉంటాయి.
ఇక్కడ వాస్తు ఉండదు కదా, వాస్తు లేకపోతే ఇంకంతే. మనమైతే వాస్తు నమ్ముతాం
ఇలాంటి పరిస్థితులు ఉంటవి. ఇక వాస్తు సంబంధిత డబ్బులు ఖర్చు పెడుతూనే ఉంటారు.
డెఫినెట్లీ డెఫినెట్లీ.
ఇగో ఇలా ఉంటవి. ఇక ఈ యొక్క శని భగవానుడు పదో భావంలో ఉంటే, ఐదో ఇంట్లో ఉంటే మనకు అబ్రాడ్ కావచ్చును, సంతానానికి సంబంధించింది కావచ్చును.
ఐదో ఇంట్లో ఉంటాయండి
ఐదో ఇంట్లో వక్రం ఉండొద్దు. వక్రం ఉంటే పీసీఓడి ప్రాబ్లం, లేట్ సంతానం. ఇప్పటికీ రెండు వేల ఇరవై ఒకటిలో వివాహం అయింది నాకు తెలిసినటువంటి వారికి ఇప్పటికీ సంతానం శని దశలోనే ఉన్నారు, శని దశలోనే ఉన్నారు.
కాబట్టి సేమ్ సేమ్
రెండు వేల ఇరవై ఐదులో సంతానం అవుతుందని చెప్పా శని దశ అయిపోయిన తర్వాత. అబ్బా అప్పటిదాకనా, అయ్యో అప్పటిదాకనా. ఇది ఎప్పుడు రెండు వేల ఇరవై మూడులో చెప్పా.
ఇంకొక సంవత్సరం
ఇరవై మూడు అయిపోయింది, ఇరవై నాలుగు అయిపోతుంది, ఇప్పటికీ అడుగుతున్నారు.
అయిపోతుంది. ఇరవై ఐదులో
అయ్యో ఎట్లా ఎట్లా గురువుగారు, అమ్మ ఇరవై ఐదు రాగానే మార్చి తర్వాత ఆమెకు సంతాన యోగం ఉన్నది. ఇక్కడ అత్త ప్రెషరు కొడుకు మీద, ఏమైందిరా అని ఉంటుంది కదా.
వీటి వల్లనే హింస అంతా.
కనుక పంచమాతు శని భగవానుడు బాలేడు, ఇగో ఇట్లా ఉంటవి.
రైట్.
కనుక ఒక జాతకం ఓపెన్ చేస్తే దర్శనం ఇస్తుంది, ఇది అర్థం చేసుకోండి.
రైట్.
ఏదో సమ్మక్క సారక్క వ్యవస్థ కాదు. కనుక సబ్జెక్టు ఉండేటువంటి పరిస్థితి అది. కనుక మీరు అది అర్థం చేసుకోండి ప్రేక్షకులు. శనికి సంబంధించి ఇబ్బందులు ఉంటే ఈశాన్య మూలకు చక్కగా కూడా వెండికి సంబంధించినటువంటి ఆ యొక్క ఫిష్ను బొమ్మను ఏర్పాటు చేసుకునే ప్రయత్నం చేయండి. లాకెట్స్ కూడా కావాలంటే హైదరాబాద్ లోకల్లో ఉండేటువంటి వారికి ఇవ్వడం, ఎందుకంటే ఇది మనకు కొంచెం అదే దిశలో మూలకు కానీ పక్కకు కానీ ఎట్లనైనా పెట్టే ప్రయత్నం చేయండి,
పెట్టాలి మరి అది పక్కకి ఓ ప్లేట్లో వేసేసి పెట్టేయండి. చాలా అద్భుతంగా వివరించారండి. శని యొక్క కృప ప్రతి ఒక్కరికి ఉండి డిసిప్లైన్ ఆయనకు ఉండాలి అని అంటే ఆయనకు నచ్చినట్టుగా మనం బిహేవ్ చేయాలి.
అంతే.
అలా నడుచుకుని ఆయన అనుగ్రహాన్ని పరిపూర్ణంగా పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ కృతజ్ఞతలండి. నమస్తే.